ప్రజలందరికీ నమస్కారము. మే మాసం మేషరాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు. ఈ మే మాసంలో మేషరాశి వాళ్ళకి అదృష్టము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము. మరి ఈ రాశిలో ఏ విధంగా ఉన్నది, వాళ్ళకి జరిగేది, జరగాల్సింది, వాళ్ళు అనుకున్న పనులు, వాళ్ళు చేసే పనులు, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఏమేమి జరుగుతున్నాయా అనేది మనం ఇప్పుడు అమ్మవారి విషయాలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు విన్నట్టుగైతే మీలో ఉన్న సమస్యలు అనేది మీకు అర్థమవుతాయి. ఈ మేషరాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, స్థాన బలము, పూజ బలము. మరి ఇలా పేరు బలములో చూస్తే స్థాన బలం అనగా ఇల్లు, ఒక ఇల్లు కట్టుకోవటం లేదా ఇల్లు కొనటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో అనేది దగ్గరకు వస్తుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ముఖ్యంగా విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి గత నెలలో వాళ్ళు రాసిన ఎగ్జామ్స్లు, వాళ్ళు రాసిన విద్య వాళ్ళకి ఒక మంచి మలుపులోకి వచ్చి ఒక స్థాయికి ఎదగాల్సిన యోగం అనేది వాళ్ళ జాతకంలో కనబడుతుంది. మరి ఉద్యోగము, వ్యాపారము, మరి ఈ ఉద్యోగము వ్యాపారములో కూడా చాలామంది చాలా చాలా విధానాలుగా కష్టపడుకుంటూ ఈ ఉద్యోగం గురించి శత ప్రయత్నాలు చేసి ఉద్యోగం చేస్తుంటారు. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ప్రమోషన్ కూడా అది వాళ్ళకి దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం, ఇలాగా కొన్ని సమస్యలతో కొంత సతమతం అయిపోతున్నారు. కాబట్టి ఆ ఉద్యోగం చేసే వాళ్ళందరికీ ఒక ప్రమోషన్ మార్పు లాంటిది ఒకటి ఈ మే నెలలో రాబోతుంది. మరి ముఖ్యంగా పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఈ నెలలో అద్భుతమైన కళ్యాణము, గృహప్రవేశము ఇలా జాతకంలో అనేది రాబోతుంది. మరి ముఖ్యంగా ఆరోగ్యము, ఆరోగ్యం అనగా హెల్త్. మరి హెల్త్ విశేషంలో కూడా కొంత ప్రాబ్లమ్స్ కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కొంత ప్రాబ్లం మీకు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా చర్య తీసుకోవాలి. మనకి ఎంత సంపాదించినా కూడా ఆరోగ్యాన్ని మించింది ఏది లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాడు. మరి ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదు కదా. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. మరి దానికి చేయాల్సిన కొన్ని టైము, కొన్ని విధానాలు మనం తెలుసుకోవాలి. మరి ఏం పర్వాలేదులే, మనం కష్టపడుతున్నాములే, ఆరోగ్యం ఇప్పుడు కాకపోతే తర్వాత చూసుకుంటాములే అంటే ముందు ఆరోగ్యమే పోయిన తర్వాత నువ్వు డబ్బు సంపాదించి ఏం లాభం? అందువల్ల ముందు జాగ్రత్త చూడాలి. ఏ పని చేసినా, ఏది తినాలన్నా, ఎక్కడ పోవాలన్నా ఆచితూచి అడుగేయండి, తొందరపాటు వద్దు. మరి ముఖ్యంగా మీకు వైవాహిక జీవితంలో కూడా చూసుకుంటే కళ్యాణ యోగంలో కూడా మీకు ఇంతకుముందు కలిసి ఇప్పుడు ఇడిపోయిన వాళ్ళు అందరికీ మళ్ళా ఒక అవకాశం అనేది ఒకటి రాబోతుంది. మంచి మంచి అవకాశము వస్తుంది. మరి ఎన్నో రోజుల నుంచి ఇడిపోయిన వాళ్ళు భార్యాభర్తలు గొడవలతో సమస్యలతో నా మాటే కావాలి, నా మాటే నెగ్గాలి అని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళకి ఉండాల్సిన సికాకుల వల్ల కొంత సమస్యతో దూరం అయిపోతుంటారు. మరి అలాంటి దూరం అయిపోయిన వాళ్ళందరికీ ఒక మంచి టైం అనేది రాబోతుంది. మరి మంచి టైం అనేది ఆ భగవంతుడు దయ వలన వీళ్ళకి ఎదురొచ్చే మార్గాలు అనేది ఈ మే మాసంలో మళ్ళా వాళ్ళిద్దరూ ఒకటి, వాళ్ళ కుటుంబము ప్రశాంతంగా ఉండాల్సిన టైం అనేది దగ్గరికి వచ్చేసింది. మరి ముఖ్యంగా శత్రు భయం, శత్రువు నాశనం. మరి శత్రువుల వల్ల కొన్ని సమస్యలు వస్తుంటాయి, లేనిపోయిన సమస్యలు. మనం మన బతుకేదో మనం బతుకుతున్నా కూడా మన మీద రాళ్ళేస్తుంటారు, లేనిపోయిన సికాకులు పెడుతుంటారు. మనం ఏమి అనకపోయినా కూడా ఏదో అన్నావు, ఏదో చేసావు, ఏదో చేయాస్తున్నావు అని మన మీద లేనిపోయిన సికాకులు పెట్టి మనం చేసే పనిలో కానీ, మన ఇంట్లో కానీ, మనకు దగ్గర దాపు స్నేహితుల మధ్యలో ఉండవలసిన వాళ్ళ దగ్గర కూడా మనకు కొన్ని సికాకులు పెట్టి కొన్ని ఇబ్బందులు చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఈ నెలలో కొన్ని కోర్టు సమస్యలు కానీ, కొన్ని భూమి సమస్యలు కానీ, కొన్ని మార్పులు చేంజెస్ రాబోతున్నాయి. మరి ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో కానీ, రాజకీయ నాయకులు రాజకీయ ఫలితంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, ఈ యూట్యూబ్ రంగంలో కానీ, ఏ రంగంలో ఏ బిజినెస్లైనా కానీ వీళ్ళకి ఈ మే మాసంలో ఒక గుర్తింపు అనేది రాబోతుంది. అంటే ఎన్నో రోజుల నుంచి వాళ్ళు పడ్డ కష్టానికి ఒక ప్రతిఫలం అనేది రాబోతుంది. ఆ ప్రతిఫలం వలన తప్పకుండా అభివృద్ధి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎంత సంపాదించినా కూడా డబ్బు అనేది వీళ్ళ చేతిలో ఎక్కువగా నిలబడదు. ఎందుకంటే ఆదాయం తక్కువగా ఉంది, ఖర్చు ఎక్కువగా ఉంది. కాబట్టి ఆదాయములో రెండు, ఖర్చులో పద్నాలుగు. కాబట్టి వీళ్ళు ఎంత సంపాదించినా కూడా భోజనం మందం దానికి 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 పోతూ ఉంటుంది. కాబట్టి ఆ లక్ష్మీదేవత వీళ్ళ చేతుల్లో నిలబడాలి. మరి వీళ్ళ మీద కొంచెం ప్రజా దిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనసు కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, మనసు ఒక దుక్కున పని ఒక దుఃఖంగా ఉండటం ఆ విధంగా కనబడుతుంది. కాబట్టి మీ మీద నరులు ఘోష, నరులు దిష్టి, చెడు కన్ను, చేతబడి ఇలాంటి చాలామంది మీ మీద కొన్ని ఉండయని మీరు చాలా వరకు సతమతం అవుతుంటారు. కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికంటూ ఒక మార్గం అనేది మన దగ్గర ఉంటుంది. ఎందువల్ల అంటే తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేని ఏదీ కాదు. మరి మీకు అన్ని విధానాలుగా బాగుండాలి, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి అన్ని విధానాలుగా మీకు బాగా ఉండాలి అంటే మీకు ఆ భగవంతుడు దయ వలన లక్ష్మీ కటాక్షం అనేది మీకు కలిసి ఉండాలి, మనసు శాంతిగా ఉండాలి, అనుకున్న పని మీకు దగ్గరలో ఉండాలి అంటే మీ మీద ఉండాల్సిన ఆ ప్రజా దిష్టి అనేది పోవాలి. ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో మీకు ఆ లక్ష్మీదేవత అనేది మీకు కలిసి రావాలంటే అన్నిటికీ ముఖ్యంగా కారణం ఏమిటంటే దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. మరి ఆ దైవ అనుగ్రహం లేనిది ఏదీ కాదు. మరి ఆ దైవ అనుగ్రహాన్ని మనం పొందాలంటే ఆ భగవంతుణ్ణి మనం పూజించాలి, ఆ భగవంతుణ్ణి మనం ఆరాధించాలి. కాబట్టి ముఖ్యంగా మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ లక్ష్మీదేవిని మీరు పూజించాలి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మేను కారణం ఏమిటంటే ఈ నెలలో వీళ్ళకి శని ప్రభావం అనేది ఎదురవుతుంది. శని ప్రభావం ఎదురైన దాని వలన కొన్ని కార్యక్రమాలు కొంత బ్రేక్ అయిపోయి మళ్ళా స్లో అయ్యి మళ్ళా రన్నింగ్ అవుతాయి. దానివల్ల మీరేమి టెన్షన్ పడాల్సిన పనేం లేదు. అబ్బో మాకు శని ప్రాబ్లం అనేది వచ్చేసింది అని మీరు చింతించాల్సిన పనేం లేదు. మీకు గురుబలం అనేది ఉంది. ఆ గురు బలం వల్ల మీకు ఈ శని కూడా మీకు అలా తగిలి మనకి గోడకి ఎలా మనం బాల్ వేస్తే గోడకు తగిలి ఎలా రివర్స్ వచ్చేస్తుందో ఆ విధంగా మీకు గురుబలం ఉన్నంత వరకు మీకు ఏది ఇబ్బందులు ఏమి లేవు. ఆ కాబట్టి కొన్ని జాగ్రత్తలు పడాలి. భగవంతుడు ఉన్నాడు ఏం పర్వాలేదు లేని నాలుగు గోడల మధ్యలో కూర్చుంటే పనులు జరగవు. యత్నము ప్రయత్నమురా అన్నాడు. మన మానవ ప్రయత్నం ఏదో మనం పూర్తి చేయాలి. అందువల్ల మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది ఆ అమ్మవారిని, శ్రీ లక్ష్మీదేవిని అమ్మవారిని మీరు పూజించాలి. తొమ్మిది వారాల పాటు మీరు పూజించినట్టుకైతే ఆ లక్ష్మీ కటాక్షం అనేది మీకు కలిసి వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. మరి దాంతో పాటు కాలభైరవుడికి మీరు పూజాబలము, అభిషేక పూజలు చేయాలి. అది అష్టమి రోజున చేయాలి. అష్టమి రోజున తలస్నానం చేసి గుడికెళ్ళి మీ సేతుకుంట అక్కడ గుమ్మడికాయతోని కట్ చేసి ఆ గుమ్మడికాయతోని దీపారాధన పెట్టి ఉప్పులో పెట్టాలి. ఉప్పులో పెట్టి అక్కడ దీపారాధన చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. మైండ్ బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి ఎన్నో పూజలు చేసుకొని ఏదో చేసినా కూడా మీకు ఫలించుకోకుండా ఎన్నో బాధలు పడుతూ ఉన్నారా? మీకు అంటూ ఒక టైం అనేది రాబోతుంది. మరి ఆ టైం అనేది ఆ భంగ ఆ భగవంతుడు అనుగ్రహముతో మీకు ఈ నెలలో మీకు కొత్త వాళ్ళు మీకు పరిచయాలు రాబోతున్నారు. కొత్త వాళ్ళు పరిచయాలు అంటే మనకి అన్నదమ్ముల్లో కానీ, స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, మిత్రుల్లో కానీ కొంత జాగ్రత్త పడాలి. ఎందువల్ల అంటే మీకు శత్రు ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి. దాంతోపాటు మీ బంధువులే మీ మీద లేనిపోయినవి కూడా కొన్ని సమస్యలు కొన్ని తెచ్చి మిమ్మల్ని కొంచెం ఇరికించాలని చూసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు కొంచెం ఆలోచించి ఏ పని చేసినా, ఎవరితో స్నేహం చేసినా, ఎవరికి డబ్బులు ఇచ్చినా, ఎవరి దగ్గర తెచ్చుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి. ఏం పర్వాలేదులే మనవాడేలే అనుకోని మీరు నమ్మి డబ్బులు ఇచ్చారనుకోండి, ఇచ్చేటప్పుడు సంతోషంగా ప్రేమతో ఇస్తారు, వచ్చేటప్పుడు కిటకిట కిటకిటకిట అయిపోతుంటుంది. అందువల్ల మీకు ఏ కార్యక్రమం చేయాలన్నా ఎటు పోదామన్నా మనసు ఆలోచన త్రికార శుద్ధి అనుకూలంగా లేని దాని వలన మీకు మంచి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ సమస్యలన్నీ మాకు తీరాలి స్వామి, మా మీద ఉండాల్సిన ఈ నరదిష్టి కానీ, ఈ మేము చేసే పనుల్లో కానీ మాకు అభివృద్ధిగా ఉండేట్టుగా, మరి మాకు కళ్యాణ విశేషాల్లో కూడా మాకు దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి సంతాన యోగంలో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలతో చాలామంది సతమతమయ్యే వాళ్ళకి ఒక ముఖ్యంగా అద్భుతమైన విజయాన్ని అనేది మీరు పొందాల్సిన టైం కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతుంది. కాబట్టి మీకు ఈ సంవత్సరంలో మీకు కొత్త పరిచయాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా కావాల్సినవి కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్య, ప్రేమ సమస్య అంటే మనం ఎంతో ప్రేమిస్తుంటాం, ఎదుటి వాళ్ళు కూడా మనం ఎలా ప్రేమిస్తామో మనకు మించిన కూడా వాళ్ళు అలాగే ప్రేమిస్తుంటారు. అలాగే ప్రేమించిన దానివల్ల మధ్య వాళ్ళ మాటలు విని ఆ ప్రేమ కొంచెం విఫలమైపోతుంటుంది. ఆ ప్రేమ విఫలమైపోయిన కానించి కొన్ని సమస్యలు తెచ్చుకోవటం, ఏమిటి నా ప్రేమ కూడా నాకు దక్కకోకుండా పోతుంది ఏమిటా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి. కాబట్టి ఆ ప్రేమ మీకు దూరం అవుతుంది అంటే మీ మీద నాగసర్పదోషం తగిలినట్టుగే, అంటే పాము దోషం. ఆ నాగసర్పదోషం వలన మీకు కళ్యాణాలు కానీ పెళ్ళిళ్ళు కానీ చేతికాడకు వస్తుంటాయి, చేజారిపోతుంటాయి. దానివల్ల మీకు ఆ దోషం వల్లనే మీకు ఇలా జరుగుతుంటాయి. కాబట్టి మీకు ఎలాంటి దోషం ఉన్నా ఏది ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని ఇక్కడ కింద నెంబర్కి సంప్రదించినట్టుగైతే మమ్మల్ని మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మీరు ఇంకా ఏం పని చేయబోతున్నారు, ఏ పని చేస్తే మీకు చాలా వరకు బాగుంటుంది అని మీ స్థితిగతులను చూసి, మీ జాతక యోగాన్ని చూసి, మీ జాతక కుండలి వేసి ఎలా ఉందో ఏమిటా అనేది చూసి అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక మార్గం అనేది మా దగ్గర జరుగుతుంది. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.